ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో విభేదాలు వచ్చి తెలంగాణలో తన తండ్రి పేరుతో పార్టీ ఏర్పాటు చేసిన sharmila మొదట్లో కొద్ది రోజులు పొలిటికల్ గా యాక్టివ్గానే కనిపించారు. పాదయాత్ర పేరుతో హడావుడి చేశారు. కొన్నిసార్లు ఆమె మాటలు పరిధి దాటడంతో పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. అంతేకాదు, ఆమెను గృహ నిర్బంధంలో ఉంచారు. కోర్టు అనుమతితో మళ్లీ ఆమె పాదయాత్ర ప్రారంభించారు. ఎన్నో ఆశలతో పాలేరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకున్నారు. కానీ తీరా పోటీ చేసే నాటికి రాజకీయంగా పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఫలితంగా ఆమె కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. అలాగే ఆమె కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. కడప జిల్లా వైఎస్ కుటుంబానికి పెట్టిన కోట. రాజశేఖర రెడ్డి హయాం నుంచి జగన్ వరకు ఆ కుటుంబం పట్టు నిలుపుకుంటూ వస్తుంది. అందుకే sharmila అడుగులతో కడపలో కొత్త చర్చకు తెరతీసినట్టు అయింది. ఒకవేళ sharmila పోటీ చేస్తే వైసీపీ వ్యూహం ఎలా ఉంటుందన్న చర్చ అయితే బలంగా వినిపిస్తుంది. ఎట్టి పరిస్థితిలో sharmilaపై సొంత కుటుంబ సభ్యులను జగన్ బరిలోకి దింపరని, అదే చేస్తే వైఎస్ వివేక హత్య నేపథ్యంలో మరోసారి తెరపైకి వచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అలాగని సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డిని సైతం పక్కకు తప్పిస్తారని టాక్ నడుస్తుంది. జిల్లాలో జమ్మలమడుగుతో పాటు మైదుకూరు నియోజకవర్గంలో అభ్యర్థులను జగన్ మార్చున్నట్లు తెలుస్తుంది. అవినాష్ రెడ్డిని జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారని సమాచారం. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా డాక్టర్ సుధీర్ రెడ్డి ఉన్నారు. మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు భూపేష్ రెడ్డిని ఎదుర్కోవాలంటే వైఎస్ కుటుంబ సభ్యులు అయితే సరిపోతారని జగన్ ఒక నిర్ణయానికి వచ్చారు. అటు మైదుకూరు స్థానంలో సైతం జగన్ పునరాలోచన చేస్తున్నారు. అన్నిటికీ మించి sharmila kadapa ఎంపీ స్థానానికి పోటీ చేస్తే జగన్ ఎలాంటి వ్యూహం అమలు చేస్తారా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. రాజకీయాల్లో సెంటిమెంట్లకు తావులేదని, జగన్ దాన్ని పట్టించుకోరని ఒక ప్రచారం ఉంది. sharmilaను ధీటుగా ఎదుర్కోనకపోతే అది మొదటికే మోసం వస్తుందని, అందుకే బలమైన అభ్యర్థిని ఆమెపై దించుతారని, లేకుంటే అంతకు మించి వ్యూహాన్ని అమలు చేస్తారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో చేరి పగ్గాలు అందుకుని కడప లోక్సభ స్థానానికి పోటీ చేస్తానని సంకేతాలు ఇస్తే అందుకు తగ్గ వ్యూహాలు రూపొందించేందుకు జగన్ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. కడప లోక్సభ కాకుండా పులివెందులో sharmila పోటీ చేసే పరిస్థితి ఏంటన్న చర్చలు వైసీపీలో సాగుతున్నాయి. sharmila కాంగ్రెస్ పార్టీలో చేరి రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలిగా మారితే వైసీపీలోని కాంగ్రెస్ వాదులంతా sharmila వైపే చేరే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. జగన్ పట్ల అసంతృప్తితో ఉన్న వారంతా sharmila ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని టాక్.
ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి sharmila వెంట నడుస్తానని ప్రకటించడమే కాకుండా sharmila పార్టీ విలీన కార్యక్రమంలో పాల్గొననున్నట్టు తెలుస్తుంది. sharmila కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయమనే నేపథ్యంలో sharmila తల్లి విజయమ్మ నిర్ణయం ఎలా ఉంటుందనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. జగన్ కి వ్యతిరేకంగా ఆమె కూడా sharmilaతో పాటు కాంగ్రెస్ తరపున నిలబడతారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. sharmila కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని ఆ పార్టీ తరపున పనిచేస్తారన్న వార్తలపై విజయమ్మ స్పందించలేదు. తన బిడ్డలు ఒకరిపై ఒకరు తలబడరని, పోటీ చేయరని గతంలో విజయమ్మ చెప్పారు. అయితే ప్రస్తుతం అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. sharmila ఏపీ కాంగ్రెస్ లో కీలకంగా వ్యవహరించేందుకు సిద్ధమయ్యారు. జగనే లక్ష్యంగా ఆమె రాజకీయం చేయనున్నారని తెలుస్తుంది. అంతేకాక జగన్ కు ప్రత్యర్థిగా పులివెందుల నుంచి పోటీకి కూడా దిగుతారని అంటున్నారు. ఈ నేపథ్యంలో విజయమ్మ మద్దతు కీలకంగా మారింది. కొంతకాలంగా విజయమ్మ sharmilaతో పాటే ఉంటున్నారు. అయితే sharmila ఏపీకి రావడంతో రాజకీయంగా విజయమ్మ సైలెంట్ కావచ్చని అంటున్నారు. sharmila వెంట నడిచాక ఇప్పటి వరకు విజయమ్మ జగన్ నివాసానికి వెళ్ళలేదు. వీటన్నిటిని ఆమె జగన్ కు మద్దతు ప్రకటించే అవకాశాలు లేవని అంటున్నారు. అయితే sharmila పులివెందులో పోటీ చేయకపోవచ్చని ఆమె సన్నిహితులు పేర్కొంటున్నారు. ఇక వచ్చే నెలలో sharmila కుమారుడి వివాహం ఉంది. దానికి జగన్ వస్తాడా అనేది రాజకీయంగానూ ఆసక్తి రేపుతుంది. జగన్ వస్తే కుటుంబ సభ్యులు సయోధ్య కుదురుస్తారన్న చర్చలు ఉన్నాయి. ఏమి జరుగుతుంది అనేది వేచి చూడాలి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.